గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఇవాళ మనం చూస్తున్న పంట వచ్చేసి దోసకాయ పంట ఫ్రెండ్స్. ఈ దోసకాయ అనేది 50 నుంచి 70 రోజుల పంట. మనకు ముఖ్యంగా ఈ దోస పంటలో సస్యరక్షణ చర్యలు ఎలా అంటే, మనకు ముఖ్యంగా దీంట్లో వచ్చేసి కుకుంబర్ మొజాయిక్ వైరస్ అని వస్తుంది. మెయిన్ అది ఏంటంటే తెల్లదోమ వల్ల వస్తుంది. ఆ తెల్లదోమను నివారించడానికి మనం పైరిప్రాక్సిఫెన్ లేదా అజాడిరెక్టిన్ లేదా వేప నూనె ఈ టెక్నికల్స్ ఉన్న మందులు ఉపయోగించాలి. ఎందుకంటే మనకి ఏ మందు మనం వాడినా 2, 3, 4 దశలకు మాత్రమే పనిచేస్తుంది. ఆ గుడ్డు దశకు అనేది మనకి ఏ డైఫెన్థ్యూరాన్ ఇలాంటి ఏ పురుగు ఏ కీటకనాశకులు పనిచేయవు. ఈ టైంలో ఏంటంటే మనం ఇలాంటివి వాడుకోవడం వల్ల ఆ గుడ్డు దశ నుంచే మనం తెల్లదోమ నివారించవచ్చు. ముఖ్యంగా ఈ మొజాయిక్ వైరస్ రావడం వల్ల ఆకులు ఇలా మడతపడిపోతూ ఉంటాయి, ఇలా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ప్లస్ ఇలా మనకి కాయలు అనేవి ఇలా అయిపోతూ ఉంటాయి. ఈ కాయలు అయిపోవడానికి మనకి ప్రతి